ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. తీర్పు విడుదల, సుప్రీంకోర్టు సంచలన తీర్పుని అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. 17Aపై వెలువడనున్న సుప్రీం నిర్ణయం, చంద్రబాబు క్వాష్ పిటిషన్పై తీర్పు. వివరాలు చూసినట్లయితే అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ 17A కింద గవర్నర్ నుంచి ముందస్తు అనుమతి తీసుకోకుండా తనపై నమోదు చేసిన స్కిల్ డెవలప్మెంట్ కేసును కొట్టివేయాలంటూ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు దాఖలు చేసిన స్పెషల్ లీవ్ పిటిషన్పై సుప్రీంకోర్టు ఈ నెల 16న అయితే కనుక తీర్పు వెలువరించనుంది. ఈ కేసును justice Aniruddha Bose, justice Bela M Trivedi గారితో కూడిన ధర్మాసనం విచారించి అక్టోబర్ 17కి అయితే తీర్పు వాయిదా వేయడం జరిగింది. ఇక ఇదే అంశంతో ముడిపడిన రెండు కేసుల విచారణను కూడా ముందస్తు బెయిల్ కోసం చంద్రబాబు దాఖలు చేసిన స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబుకు బెయిల్ ఇస్తూ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను సవాల్ చేస్తున్న ఏపీ ప్రభుత్వం వేసిన కేసు ఈ నెల 17, 19వ తేదీల్లో విచారణ రానున్నందున సుప్రీం వాటికంటే ముందే ఈ 17Aపై తన నిర్ణయాన్ని అయితే వెలువరించనుంది. గతంలోనే ఈ కేసు తీర్పు రావాల్సి ఉన్నప్పటికీ కూడా చాలాసార్లు అనేకసార్లు అయితే వాయిదా పడుతూ వచ్చింది. ఇక అలాగే దసరా, దీపావళి, శీతాకాలాల సెలవుల వల్ల తీర్పు అయితే చాలాసార్లు వాయిదా పడుతూ వచ్చింది. ఎట్టకేలకు ఇక ఈ నెల 16న అయితే కనుక దీనికి సంబంధించి అంటే ఈ 17A article 17Aకి సంబంధించి ఈ నెల 16వ తారీఖున అయితే తీర్పు రానుంది.